నమస్తే అండి. ఈ వీడియోలో శని ప్రభావము మన మీద తగ్గాలంటే ఏం చేయాలి అన్న దాని గురించి చెప్పుకుందాం. మనం గత వీడియోలో శనిదేవుడు శివుడికి పట్టేటప్పుడు శివుడు ఏమనుకుంటాడు, ఈ శనికి ఎలాగైనా గర్వభంగం చెయ్యాలి అని ఏం చెప్తాడు చివరిలో, నువ్వు నన్ను అయితే పట్టుకున్నావు కానీ హనుమంతుడిని మాత్రం పట్టుకోకు అని అంటాడు అన్నమాట. ఎందుకు? హనుమంతుడు సాక్షాత్తు శివ అంశ, శివుడు యొక్క రుద్రవీర్యం వల్ల పుట్టాడు. అప్పుడు శని అనుకుంటాడు, అంత గొప్పవాడు నిన్నే పట్టుకున్నాను లేదు, హనుమంతుడు ఒక లెక్క అని అనుకుంటాడు. గంధమాదన పర్వతంలో శ్రీరామ్ శ్రీరామ్ జై శ్రీరామ్ అంటున్న హనుమంతుడు తపస్సమాధిలో మునిగిపోయి ఉంటాడు అనమాట, పద్మాసనం వేసుకొని. సరాసరి శని హనుమంతుడి దగ్గరికి వెళ్తాడు. హనుమంతుడి ముందే కుప్పిగెంతులా అన్నట్లుగా హనుమంతుడి ముందు నిల్చొని, ఓ హనుమా, రేపటి నుండి నిన్ను నేను పట్టుకుంటాను, నీ నెత్తి మీదకి ఎక్కి కూర్చుంటాను, శనిగా నిన్ను ఆవహిస్తానంటే హనుమంతుడు అంటాడు, ఓ దాందేముంది, రేపటి నుండి ఎందుకు, ఇప్పుడే పట్టుకో, ఏమైంది అని ఆంజనేయుడి యొక్క యోగ కిరీటాన్ని తీసి పక్కన ఉండే ఒక రాతిని తీసుకుంటాడు. గంధరాతిని తీసుకొని దానిపైన జై శ్రీరామ్ అని రాస్తాడు అనమాట. శ్రీరామ్ అని రాసి, ఆ శని నువ్వు ఇంక పట్టుకో నెత్తి మీదకి ఎక్కి అంటాడికి శనిదేవుడు తటాలను ఎక్కి ఆంజనేయుడు నెత్తి మీద కూర్చుంటాడు. వెంటనే హనుమ ఈ రాయి తీసుకొని ఆ శనిదేవుడికి హనుమంతుడు నెత్తికి మధ్యలో గట్టిగా అంచేస్తాడు అనమాట. శని ఉక్కిరి బిక్కిరి అయిపోతాడు, ఇలాగలగా కాదు, అసలు ఊపిరి కూడా ఆడదు. ఊరు నాయన, అది హనుమంతుడు తల లేకపోతే గంధశిల అన్నట్లుగా ఆ ఊపిరి ప్రాణాలు అయితే హనుమ హనుమ ఊపిరి ఆడట్లేదు, వదులు వదులు అని అంటాడికి హనుమంతుడు శని మీద దయ తలిచి ఆ జై శ్రీరామన్న రాయిని తీసి పక్కన పెట్టేస్తాడు అనమాట. పక్కన పెట్టేస్తే హమ్మ నాయన అనుకొని శని పక్కకి వెళ్ళిపోతాడు. కానీ శని మనసు కొత్త కొత్త కొత్తలు ఆడిపోయి ఎలా ఈ హనుమని ఓడించాలి అనుకొని ఈసారి నెక్స్ట్ డే ఆంజనేయుడు హాయిగా తపస్సు చేసుకొని ఉంటుంటే, శ్రీరామనామం జపిస్తూ ఉంటే శనిదేవుడు మెల్లగా ఉదయానికి వచ్చి ఆంజనేయుడి యొక్క తోకని పట్టుకుంటాడు అనమాట. ఎలాగైనా ఆంజనేయుడిని పట్టుకోవాలి శని, అది అతని తాపత్రయం. ఆంజనేయుడు గ్రహిస్తాడు, కానీ ఏమీ తెలియనట్టుగా ఉదయానికే లెగిస్తాడు. ఈ రామేశ్వర తీర్థంకి వచ్చి ఎక్కడ మానస సరోవరంలో స్నానం చేస్తాడు. సాయంత్రం అయ్యేటప్పటికి రామేశ్వరం వస్తాడు. ఈ ఆంజనేయుడు గాలిలో ప్రయాణం చేస్తుండేటప్పటికి కావాలని తోకని కొండలకి బండలకి ఇటు అటు ఇసిరి కొడుతూ ఉంటాడు అనమాట.
పాపం తోకను పట్టుకున్న శనిదేవుడికి ఒక్కొక్క కొండ తగలుతుంటే ఒళ్ళు హోనమైపోద్ది. హనుమ నన్నొదులు, హనుమ నన్నొదులు అంటుంటాడు, అయినా పట్టించుకోడు. కాశీ వస్తాడు, రామేశ్వరం వెళ్తాడు, అక్కడ రామలింగాన్ని మొక్కుతాడు, మళ్ళీ అక్కడికి కైలాసానికి వెళ్తాడు అన్నమాట. అక్కడ శివుడికి ప్రార్థిస్తాడు. ఈ విధంగా అన్ని లోకాలు తిరుగుతూ ఉంటాడికి హనుమంతుడు తోక ప్రతి బండకి ప్రతి కొండకి తగిలి శనిదేవుడు శరీరం ఛిద్రం అయిపోతుంది. చివరికి మళ్ళీ మెల్లగా గంధమాదన పర్వతం దగ్గరికి వచ్చేటప్పటికి పాకుతూ ఊపిరి లేనట్టుగా హనుమా నన్ను వదిలే హనుమా అనేసి ప్రార్థిస్తాడికి. ఎవరు నువ్వా అన్నట్లు హనుమా చూస్తాడు. నాయన నీ శక్తికి దండము అని చెప్తే, ఎందుకు పట్టుకో ఏమైంది అని అంటాడు. కానీ ఇంకెప్పుడు నిన్ను పట్టుకోను, నన్ను ప్రాణాలతో వదులు చాలు అని శని ప్రాధేయపడతాడు. అప్పుడు హనుమ ఒకే ఒక మాట అంటాడు, నువ్వు ఎవరినైనా పట్టు, కానీ శ్రీరామనామం జపించిన భక్తుల జోలికి మాత్రం వెళ్ళవద్దు అని కోరుతాడు. కానీ శని అంటాడు, శివుడు ఇచ్చిన వరం కదా, నువ్వు పట్టకపోవడం అంటూ ఉండదు, కానీ నీ ప్రభావాన్ని మాత్రం రామనామం ఎవరైతే జపిస్తారో వారిపైన నీ ప్రభావం తగ్గేటట్లుగా చూడు అని అంటే, అలాగే తదాస్తు అని శని వరమిస్తాడు. అందుకే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అని ఎవరైతే నిరంతరము జై శ్రీరామ్ అని జపిస్తూ ఉంటారో ఏలినాటి శని పట్టిన వారైనా సరే ఆ ప్రభావం తగ్గుతుంది చాలా వరకు. ఇది హనుమంతుడికి శనిదేవుడు ఇచ్చిన వరం అన్నమాట. శని యొక్క గర్వభంగం కూడాను అలా జరుగుతుంది. మరి హనుమంతుడు తోకకు అంత శక్తి ఎలా వచ్చింది అన్నది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. నమస్తే అండి.